సినిమా పరిశ్రమలో విజయవంతమైన కెరీర్తో ఒక వెలుగు వెలిగిన నటీమణులు ఎందరో ఉన్నారు. వారిలో సావిత్రి పేరు మొదటగా వినిపిస్తుంది. ఈ ముద్దుగుమ్మ చక్కటి హావభావాలతో, అద్భుతమైన నటనతో తెలుగువారి హృదయాలను దోచేసింది. అయితే సినిమాల పరంగా ఆమె జీవితం సాఫీగా సాగింది. కానీ పర్సనల్ లైఫ్లో ఎన్నో కష్టాలను అనుభవించింది. ముఖ్యంగా ఆల్రెడీ పెళ్ళైన జెమినీ గణేశన్ని పెళ్లి చేసుకుని నరకం అనుభవించింది. నిజానికి గణేశన్ని పెళ్లి చేసుకోవద్దని అప్పటి స్టార్ హీరోలు ఏఎన్నార్, ఎన్టీఆర్లు సావిత్రికి చాలా చెప్పి చూశారు. పెళ్ళైన వ్యక్తిని మళ్లీ పెళ్లి చేసుకుంటే బాగుపడవని హెచ్చరించారు. అయినా సావిత్రి చాలా మొండిదై ఉండడం వల్ల వారి మాటలు వినకుండా జెమినీ గణేశన్ని పెళ్లాడింది. తర్వాత అతడి నిజ స్వరూపం తెలుసుకుని మానసికంగా ఎంతో కృంగిపోయింది. సినిమాలు చేయకుండా తాగుడికి బానిసై ఆర్థిక సమస్యల్లో కూరుకుపోయింది. చివరి రోజుల్లో ఆమె పరిస్థితి మరింత దయనీయంగా మారింది. అయితే ఈ సమయంలో ఆమెకు ఎక్కడ ఆర్థిక సహాయం చేయాల్సి వస్తుందేమో అని భయపడి ఆమెతో కలిసి నటించిన చాలామంది కనిపించకుండా తిరిగేవారు. ఏఎన్నార్, ఎన్టీఆర్లు కూడా ఇలాగే ప్రవర్తించేవారని అప్పట్లో ప్రచారం జరిగేది. ఆ ప్రచారమే నిజమని ఇప్పటికీ ప్రజలు భావిస్తున్నారు. ఈ నేపథ్యంలో అసలు నిజం బయటపడింది. అదేమిటంటే ఎన్టీఆర్, ఏఎన్నార్లకు సావిత్రి అంటే చాలా ఇష్టం ఉండేదట. వారు ఆమెకు డబ్బులు ఇవ్వాలని ఎప్పుడూ అనుకునేవారట. కానీ సావిత్రి చాలా ఆత్మగౌరవం ఉన్న మహిళ. ఊరికినే డబ్బులు ఇచ్చేస్తే తీసుకునే మనస్తత్వం ఆమెకు లేదని వారు వెనక్కి తగ్గేవారట. తాము ఇచ్చినట్లు చెబితే సావిత్రి అసలు తీసుకోలేదని భావించి వారు ఇతరుల చేత ఇప్పించేవారట. అవి కూడా సావిత్రి అప్పుగా తీసుకున్న డబ్బే ఇస్తున్నట్లు ఆ ఇతరుల చేత చెప్పించేవారు. అందువల్ల ఇద్దరు దిగ్గజ నటులు ఆమెకు సహాయం చేశారని ఎవరికీ తెలియకుండా పోయింది. చివరికి బయటపడింది. కానీ చాలామంది వారిని అపార్థం చేసుకున్నారు. ఈ విషయం చనిపోయే వరకు సావిత్రికి కూడా తెలియకపోవడం గమనార్హం. ఏది ఏమైనా సావిత్రి చనిపోయిన తర్వాత ఎన్టీఆర్, ఏఎన్నార్లు చాలా బాధపడ్డారట. ఆమెలాగా ఎవరూ తప్పటడుగులు వేయకూడదని, ఆమె జీవితమే గుణపాఠంగా భావించి ప్రతి ఒక్కరూ జాగ్రత్త పడాలని కొత్త హీరోయిన్లకు చెప్పేవారట. సావిత్రి తొలిసారి తెరపై కనిపించిన చిత్రం సంసారం. ఈ చిత్రం పంతొమ్మిది వందల యాభైలో విడుదలైంది. అందులో సావిత్రికి ఏకంగా ఏఎన్నార్ సరసన నాయికగా నటించే ఛాన్స్ దక్కింది. కానీ ఆమె కెమెరా ముందు తగని సిగ్గు ప్రదర్శించడంతో ఆ అవకాశం అలా చేజారింది. అందులోనే ఓ పాటలో హీరోయిన్ ఫ్రెండ్స్లో ఒకరిగా కొన్ని క్షణాల పాటు తెరపై కనిపించారామె. ఈ చిత్రంలో ప్రధాన నాయకుడు ఎన్టీఆర్. ఇక ఎన్టీఆర్ను జానపద నాయకుడిగా నిలిపిన పాతాళ భైరవిలో నే రానంటే రాను అంటూ సాగే ఓ బిట్ సాంగ్లో సావిత్రి నర్తించారు. ఆ సినిమా అనూహ్య విజయం సాధించి విజయ సంస్థను నిలిపింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.